చరిత్ర మార్చగలిగే దమ్ము పవనన్నకు మాత్రమే ఉంది. నేను ఆయన వెంట నడుస్తున్నా, నువ్వు రా రా. హే దేహముంది, ప్రాణముంది, నెత్తురుంది, సత్తా ఉంది. దేహముంది, ప్రాణముంది, నెత్తురుంది, సత్తా ఉంది. అన్నిటిని మించిన పవనన్న ఆశయముంది. రా హే రా హే రా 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 రా. కదలిరారా, కలసిరారా, పవనన్న వెంట కదలిరారా, నువ్వు పవనన్న వెంట కలసిరారా. నీవే నీవే జనసైన్యం, నీవే నీవే జనదళం, నీవే జనసేన, మనదే జనసేన. రా హే రా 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 రా.
బాధిత పీడిత ప్రజల ఉద్ధరణే ప్రధాన లక్ష్యంగా జనంలోకి వచ్చిన జనసేన పార్టీకి ప్రతి చోట బలం పెరుగుతుంది. పవన్ ఆశయ సాధనే లక్ష్యంగా ఆయన అభిమానులు, జనసేన కార్యకర్తలు ముందడుగేస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా PITHAPURAM JANASENA పవన్ అడుగులను అనుకరిస్తూ పార్టీ అభివృద్ధి కోసం ముందడుగేస్తోంది. జేసీ వాసు నాయకత్వంలో ఈ నియోజకవర్గం వ్యాప్తంగా జనసేన విశేష కార్యక్రమాలు నిర్వహిస్తోంది. జగదీష్ చంద్రవాసు సారథ్యంలో గ్రామ స్థాయిలో పార్టీని బలోపేతం చేసే దిశగా వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పలు వితరణ కార్యక్రమాలతో పాటు రక్తదానాలు, ఆలయాల వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమాలు, భక్తులకు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు ప్రజలకు ఏ చిన్న కష్టం వచ్చినా మేమున్నామంటూ ఇక్కడి జనసేన దండు కదిలి వెళుతోంది. అధినేత ఇచ్చిన పిలుపు మేరకు ప్రత్యేక హోదా ఉద్యమాన్ని కూడా జిల్లాలోనే అన్ని చోట్ల కంటే పెద్ద ఎత్తున పిఠాపురం ప్రాంతంలో కొనసాగించారు. రైతుల సమస్యలపై కూడా ఈ నియోజకవర్గ జనసేన స్పందిస్తోంది. ఇతర పార్టీల కంటే ప్రజల సమస్యలపై జనసేనే వేగంగా స్పందిస్తుండటంతో ప్రజల్లో కూడా జనసేనకు ఆదరణ పెరుగుతోంది. ఏలేరు కాలువ పనుల నిమిత్తం తమ భూములను అక్రమంగా లాక్కున్నారంటూ రైతులు జనసేనను ఆశ్రయించడంతో నియోజకవర్గ జనసేన పార్టీ నేత వాసు ఆధ్వర్యంలో బృందం పంట పొలాల వద్దకు వెళ్లి పరిశీలించింది. ఈ సందర్భంగా రైతులు జనసేన నేతల వద్ద గోడు వెళ్లబెట్టుకున్నారు. ఈ సందర్భంగా రైతులకు అన్యాయం జరిగితే సహించేది లేదని, దళారీలకు లాభం చేకూరేలా పాలకులు వ్యవహరిస్తే రైతుల పక్షాన పోరాడతామని హామీ ఇచ్చారు. ఈ విధంగా అన్ని సమస్యల మీద స్పందిస్తూ ప్రజల్లో మమేకమై ముందుకు సాగుతున్న పిఠాపురం నియోజకవర్గ జనసేన పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా అందరి మన్ననలు పొందుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి one way news.